ఎస్ టీచర్ ఎమ్మెల్సీగా గోపిమూర్తి విజయం సాధించారు. ఉమ్మడి ఉభయ గోదావరి జిల్లాల అభ్యర్థిగా పీడీఎఫ్ అభ్యర్థి గోపిమూర్తి గెలుపొందారు. మొదటి ప్రాధాన్యత ఓట్లతో గోపిమూర్తి విజయం సాధించారు. గోపిమూర్తికి ఎనిమిది వేలకు పైగా తొలి ప్రాధాన్యత ఓట్లు లభించాయి. ఏడు వేల ఏడు వందల నలభై ఐదు ఓట్ల మెజార్టీతో గోపిమూర్తి గెలుపొందారు.
గురుగారి స్టైల్ బాగుంది, అలా ఉంటుంది కాసేపు. నాన్న ఎట్లున్నారు ఆయన? గురుగారి స్టైల్ బాగుంది, అలా ఉంటుంది కాసేపు.
ఎస్ టీచర్ ఎమ్మెల్సీగా గోపిమూర్తి విజయం సాధించారు. ఉమ్మడి ఉభయ గోదావరి జిల్లాల అభ్యర్థిగా పీడీఎఫ్ అభ్యర్థి గోపిమూర్తి గెలుపొందారు. మొదటి ప్రాధాన్యత ఓట్లతో గోపిమూర్తి విజయం సాధించారు. గోపిమూర్తికి ఎనిమిది వేలకు పైగా తొలి ప్రాధాన్యత ఓట్లు లభించాయి. అయితే ఏడు వేల ఏడు వందల నలభై ఐదు ఓట్ల మెజార్టీతో గోపిమూర్తి గెలుపొందారు. రైట్, ఇక ఇదే అంశానికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి దత్తు ఫోన్ ఇన్ ద్వారా అందిస్తారు. Dattu.
ఉభయ గోదావరి జిల్లాకు సంబంధించి ఈ ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఎన్నికలకు సంబంధించి ఈ పోలింగ్ ప్రక్రియ ఉదయం నుంచి ప్రారంభమైంది. గోపిమూర్తి పెద్ద ఎత్తున ఘన ఘన విజయం సాధించారు. దాదాపు పద్దెనిమిది పదిహేడు వేల ఏడు వందల డెబ్బై ఏడు ఓట్లు ఉండగా పదిహేను వేల ఐదు వందల చిల్లర ఓట్లు పోలేయి. అంద పోలైన ఓట్లు తొలి ప్రాధాన్యత అంటే పద్నాలుగు రౌండ్లు పూర్తి అవ్వకుండానే ఈ గోపిమూర్తికి ఏడు వేల ఏడు వందల చిల్లర ఓట్లు రావడంతో ఏకపక్షంగా విజయం సాగింది. ఒకవేళ టాప్ అయితే కనుక రెండో ప్రాధాన్యత ఓట్లు ఉంటారా అని చెప్పి రెండో ప్రాధాన్యత ఓటుని తీసుకోవాలా అని అనుకున్నారు. కానీ అట్లా ఏం లేకుండా కరెక్ట్ మెజార్టీ వచ్చింది. పీడీఎఫ్ యూనియన్ సభ్యుడిగా గోపి ఎంతో ఉపాధ్యాయులు ఘన ఆయన కూడా పెద్ద ఎత్తున ఆనంద ఆనందోత్సవాన్ని వ్యక్తం చేశారు. Sanjana.
Right Dattu, thank you for the updates.
గురుగారి స్టైల్ బాగుంది, అలా ఉంటుంది కాసేపు. నాన్న ఎట్లున్నారు ఆయన? గురుగారి స్టైల్ బాగుంది, అలా ఉంటుంది కాసేపు. నాన్న ఎట్లున్నారు ఆయన? గురుగారి స్టైల్ బాగుంది, అలా ఉంటుంది కాసేపు. నాన్న ఎట్లున్నారు ఆయన?